హాయ్ అండి, welcome back to Pradeep cuties channel. చాలా రోజులు అయిపోయింది కదా లాంగ్ వీడియో పెట్టి, అందుకే ఈ రోజు లాంగ్ వీడియో పెట్టాను. ఈ రోజు అయితే చేపలు ఇగురు చేయమని చెప్పారు, అందుకే చేపలు ఇగురు అయితే చేశాను. పెద్దగా మసాలాలు అవి ఏమి వేయలేదు, మామూలుగా వండేసాను. ఇప్పుడు అంటే మసాలాలు అవి వచ్చాయి కానీ మన అమ్మలు మన అమ్మమ్మలు ఏ మసాలాలు వేసేవారు, వాళ్ళు ఏమున్నా బాగుండేవి. ఇప్పుడైతే ఇష్టం వచ్చినట్టు అన్నిట్లోనే మసాలాలు వేసేసుకుంటున్నాను.
శ్రావణ మాసం అన్నది నెల రోజులు నాన్ వెజ్ తిన్నా అన్నది, అయినా చేపలు వండుతున్నాను ఏంటి అనుకుంటున్నారా? మరి పిల్లల కోసం వండాలి కదా, తప్పదు. అంచనా మీద వండుకెళ్ళిపోతున్నాను. ఉప్పు కారం అన్నీ అంచనా మీదే వేసుకుంటున్నాను.
మరి ఉప్పు కారం చూడడం అవ్వదు కదా, నాన్ వెజ్ ఎలా ఉన్నా ఈ నెల రోజులు అడ్జస్ట్ అయిపోయి తినేయండి అని ముందే చెప్పాను. మరి అంత ఎక్కువ ఎక్కువ వేసిను, తక్కువ అయితే వేసుకోగలం కానీ ఎక్కువైతే తీసుకోలేం కదా, అందుకే తక్కువ తక్కువ వేస్తున్నాను. ఇగురు కదా కొంచెం టమాటీలు ఉల్లిపాయలు ఎక్కువే వేసుకుంటాను. ఆ మాత్రం అయిపోతే ఇగురు కలుపుకోవడానికి అవ్వదు. సరే కానండి, దేవుడికి షాపింగ్ అంతా అయిపోయిందా? అదే పూలు పళ్ళు కాయలు చీరలు.
సార్ మార్కెట్ అయితే ముందే చేసింది అక్క, అయితే 2 రోజులు ముందే చేసింది. మళ్ళీ మార్కెట్ ఖాళీ ఉండదు కదా, అందుకనే. సార్ అయితే మళ్ళీ చెక్ చేసుకోవాలి ఏటున్నాయో ఏటు లేవో అని. మేమైతే శ్రావణ మాసం నెల రోజులు చేస్తాము. నెల రోజులు అంటే ఉదయం సాయంత్రం దీపం పెట్టుకొని నాకు కుదిరినప్పుడల్లా ప్రసాదం చేసి పెట్టుకోవచ్చు, లేదంటే అరటిపళ్ళు పెట్టేసుకోవచ్చు. మేము చేసిన పూజనైతే ఫుల్ వీడియో పెడతాను, ఎవరు మిస్ అవ్వకుండా చూడండి.
ఎందుకంటే ఈ పండగ మన ఆడవాళ్ళకి చాలా ఇంపార్టెంట్ కదా. వరలక్ష్మీదేవి ఆశీర్వాదం మన అందరి మీద కంపల్సరీగా ఉండాలి. చేపల ఇగురు దగ్గర పడిపోయింది, ఎవరు తినరు కదా, అందుకే కొంచెమే వండుతున్నాను. స్వీటీ అయితే చేప ముక్కలు లేకపోయినా ఆ స్మెల్కే అన్నం తినేస్తుంది, దాంతో మనకు పెద్దగా ఇబ్బంది ఉండదు, ఏవి పెట్టినా తింటది. మనం ఏమైనా తిట్టామా ఆ రోజంతా తిండికి హాలిడే ఇచ్చేది, ఏవి ముట్టదు, అలా కూర్చొని పడుకొనే ఉంటది. నాకైతే చేపలు ఇగురు ఇష్టం ఉండదు ఎక్కువ, చేపల పులుసే ఇష్టం. చేపల పులుసు ముందు రోజు వండిన దానికంటే మరుసటి రోజే టేస్ట్ అయితే చాలా బాగుంటది. నేనైతే చేపల పులుసు వండిన రోజు ఇడ్లీలోకి, అన్నంలోకి, అట్లలోకి చేపల పులుసునే వేసుకొని తింటాను. ఎందుకంటే అమ్మమ్మ చిన్నప్పుడు ఎక్కువ చేపలే వండేది అనమాట, భలే పెట్టేది పులుసు అయితే అమ్మమ్మ. ఇంట్లో అందరికీ చేపల పులుసు అంటే ఫేవరెట్. అంటే అమ్మకి, అక్కకి, తమ్ముడికి, నాకు చేపల పులుసు ఉంటే చాలు, ముక్కలు అవసరం లేదు.
నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి మరిన్ని మంచి వీడియోస్ కోసం.